హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు మేమైతే మా పెరట్లో బావ గడ్డి మందు కొడుతుంది చూడండి. అందరు ఎలా ఊరు ఫ్రెండ్స్? అందరు బాగుర్రా? బాగా గడ్డి అయింది అసలు. వర్షాకాలం నుంచి 3 సార్లు వీకేసినాం గడ్డి, కానీ అయినా కానీ పోతలేదు. అట్లాగే గడ్డి మందు తీసుకొచ్చిండు నిన్న బాపు వాళ్ళ ఇంటికాడికి వెళ్ళి, అమ్మ వాళ్ళ ఇంటికాడికి వెళ్ళి గడ్డి మందు కొడుతుండు. ఎంత అంటే ఇంతగానం గడ్డి అయిపోయింది. మొన్న పెట్టిన బంతి చెట్లలో కూడా ఫుల్ గడ్డి అయింది. వస్తలేదా సరిగా? అవే బంతి పూలు పూసినాయి ఫ్రెండ్స్, చూడండి. సంత్రా చెట్టు, ఇది కళ్యామాకు చెట్టు. పంపు సతాయిస్తుందంట, మంచిగా వస్తలేదా? అది అలవాటు లేదు కదా అన్నకి ఎక్కువ, దాని గురించి ఎక్కువ తెలియదు. బాపు అయితే మంచిగా కొడుతుండే కానీ బాపు వచ్చేసరికి ఎండ అవుతుంది, ఈరోజు లేట్ అవుతుంది అమ్మ అని చెప్పిండు. అట్లాగే అన్న కొట్టేస్తుండు. గడ్డి మందు కొట్టిన తర్వాత రేపు మళ్ళీ షార్ట్ వీడియో తీసి పెడతా ఫ్రెండ్స్, చూడండి. అసలు ఎంతగానో ఉందంటే గడ్డి చాలా ఉంది. 3 సార్లు వీకేసినాము, అయినా మళ్ళీ ఎప్పటి అయింది. ఇటు రానికి భయం అవుతుంది చెట్లలో. పొద్దున్నే మంచు పూట కొడితే ఇది మంచిగా గడ్డి కింకుని గడ్డి చచ్చిపోతుంది అంట. అట్లా అయి పొద్దున్నే ఇక అయినా కానీ పొద్దు వచ్చింది, పొద్దు పొడిచింది. పెద్ద పెద్ద చెట్లు, గడ్డి చెట్లు అన్నీ వీకేసిండు అక్కడ అన్న. ఇక చిన్న వీటికి మందు కొట్టి బంతి చెట్లు కొట్టకు, పక్కకి వెళ్ళి దింపుకరా అట్లా. ఏమో నువ్వు చెట్లకి వెళ్ళి దింపుతున్నావు.
పొద్దు పొద్దున మంచిగా ఉంది వాతావరణం, సైలెంట్గా. చూడండి ఫ్రెండ్స్, మా పెరట్లో బాగా గడ్డి అయిందని అన్న అయితే గడ్డి మందు కొడుతుంది. ఒక త్రీ టైమ్స్ అట్లా పీకేసిన. మొన్న ఒకసారి పిల్లలు రానికి భయపట్టిర్రు, పాము పిల్ల కనిపించిందంట. అట్లా ఇక అంత గడ్డి కోసేసినా కానీ ఎంత పాములు తిరుగుతాయి, గడ్డి మందు కొడితే పాములు రావంట. అట్లా అని గడ్డి మందు కొట్టేస్తున్నాం మేము. మా అమ్మ మా కుండి ఫ్రెండ్స్, ఇక్కడ మేము అన్న చేపలు తెస్తే చేపలు కడుక్కుంటాము. ఇదంతా పుదీనా, ఈ బంతి పూల చెట్లు, సీమ బంతి పూలు అంటాం మేమైతే, బంతి పూల చెట్లు. కళ్యామాకు. గటు కొట్టకు, అటు కనకాంబరాల మొలకలు ఉన్నాయి అన్ని. మా ఇల్లు ఫ్రెండ్స్ చూడండి, పెంకుటిల్లు చాలా బాగుంది కదా. మీ ఇల్లు చూపెట్టక్క అన్నారు కదా అందరూ. వీడియో అందరూ చూడండి ఇల్లు, మా పెంకుటిల్లు. మందు అయిపోగొట్టిన. రప్ప రప్ప దింపు, అంత లేట్ దింపు.
ఇగో మా మల్లె చెట్టు, గోరింటాకు చెట్టు, మా ఇంటి వాతావరణం ఫ్రెండ్స్ చూడండి అందరూ. ఆ తొవ్వకు ఆడదాకా కొట్టు రేపు మంచిగా. ఈ చెట్ల మధ్యలోకి వెళ్ళి కొట్టు, ఆ చెట్లు కూడా నరికేస్తే అయిపోతుంది. గిటు కాదు, అటు. చాలు చాలు, ఇటు రాకి. ఓకే ఫ్రెండ్స్, మరి మందు కొట్టుడు అయితే అయిపోయింది. ఎంత తోటకూర చాలా పెద్దగా అయిపోయింది, కానీ పనికిరాదు, అంతా తీసేయాలి. అయిపోయిందా? Okay, okay. మా ఇల్లు. ఇస్తా, ఇస్తా. ఫ్రెండ్స్, మందు కొట్టుడు అయితే అయిపోయింది. ఇక పెరడు మొత్తం కొట్టేసిండు అన్న. అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. మేమైతే ఈ వీడియో ఇప్పుడే అప్లోడ్ చేస్తాం, ఓకేనా? అందరు చూడండి ఫ్రెండ్స్, ఓకేనా? వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ ఇవ్వండి ప్లీజ్. చాలు కదా, దించు. ఓకే ఫ్రెండ్స్, మరి వీడియో మొత్తం చూడండి. ఇది మా ఇల్లు, మా పేరడు. అక్క ఇల్లు దించి అన్నారు కదా, మా ఇల్లు చూడండి ప్రతి ఒక్కరు.
పేరడు ఫ్రెండ్స్ ఇది.
చూడండి ఫ్రెండ్స్, మా ఇల్లు లోపల వాతావరణం. ఒకరోజు మొత్తం హోమ్ టూర్ చేస్తా, ఇల్లు చదరలేను. ఇల్లు చదరిన తర్వాత హోమ్ టూర్ చేస్తా. ఇల్లు చూడండి, మా గల్లీ, ఆ గల్లీ చూపెట్టు పక్క సైడ్.
ఇది మా ఇల్లు ఫ్రెండ్స్.
సీసీ రోడ్ మొన్న కొత్తగా పోసారు. పాడు. బంతి చెట్టు. ఈ బైక్ ఫ్రెండ్స్ నాది. సీట్ కవర్ వేపియలేను.